అందరికీ నమస్కారం. మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురించి మాట్లాడతాం. ఈరోజు ఒక మంచి సబ్జెక్టు రక్తహీనత. మీరు కిడ్నీ పేషెంట్ చూడండి, రక్తహీనత ఉంటుంది. క్యాన్సర్ పేషెంట్ చూడండి, రక్తహీనత ఉంటుంది. జలుబు వచ్చి జ్వరం వచ్చినా కూడా, ఏదో టైఫాయిడ్ ఏదైనా వచ్చినా కూడా రక్తహీనత. మరియు స్త్రీలు ఏంటంటే ఆ ఓవర్ బ్లీడింగ్ అయ్యి కూడా వాళ్ళు రక్తహీనతకు లోనవుతుంటారు. దీనికి ఏంటంటే అనేక రకాలుగా ట్యాబ్లెట్లు, ఇంజెక్షన్లు, రకరకాలుగా ప్రయత్నం చేస్తుంటారు. కానీ ఆయుర్వేదంలో ఒక అద్భుతమైన దివ్య ఔషధం ఏంటంటే లోహభస్మంతో చేసిన లేహ్యం. జనరల్గా ఏంటంటే మేము ఒక నాలుగు వందల గ్రాములలో ఈ లేహ్యం తయారు చేస్తాం. దీంట్లో ఏంటంటే లోహభస్మం, త్రిఫలాలు, త్రికట్టు అండ్ తేనె, అంటే రకరకాల ఇంగ్రీడియంట్స్ దీన్ని తయారు చేస్తే ఇది డెబ్బై సంవత్సరాలు నిల్వ ఉంటుందని ఆయుర్వేద గ్రంథాలు ఘోషిస్తున్నాయి. తలసేమియా జబ్బుతో ఎంతోమంది బాధపడుతుంటారు. దీని కనుక ఉదయం ఒక అర చెంచా, సాయంత్రం ఒక అర చెంచా కనుక తీసుకుంటే ఎట్టి పరిధిలో హిమోగ్లోబిన్ రెండు నుంచి మూడు పాయింట్స్ పెరుగుతాయని మన ఆయుర్వేద గ్రంథాల్లో పొందుపరిచినది. కాబట్టి మిత్రులారా, ఆయుర్వేదంలో మనకేందంటే ఆయుర్వేదం అంటే మనకు భోజన విధానం అని మీరు మీరు గుర్తించాలి. ఎందుకంటే చాలామందికి ఒక అపోహ ఉంటుంది. చాలామంది కొంతమంది డాక్టర్లు ఏంటంటే ఆయుర్వేదమా మీరు వాడుతున్నారా జాగ్రత్త అనే కొన్ని కొన్ని సిమ్టమ్స్ కూడా మా దగ్గరకు వచ్చిన, అంటే మా దగ్గర మూలికల కోసం వచ్చే వాళ్ళు చెప్తుంటారు. కాబట్టి ఇవన్నీ తప్పుడు సమాచారం మార్కెట్లో ఉంది. కానీ ఎవరైనా కూడా జనరల్గా ఏంటంటే ఈ హిమోగ్లోబిన్ త తక్కువ ఉండి ఏ జబ్బుతో బాధపడే వాళ్ళైనా కూడా ఈ లోహభస్మం లేహ్యం అనేది అతి తక్కువ మంది తయారు చేసేది. ఎందుకంటే లోహభస్మం అంటే ఇనుముతో తయారు చేసేది. ఆ లోహభస్మాన్ని తయారు చేయాలంటే చాలా ప్రక్రియలు శుద్ధులు చేయాలి. కాబట్టి మీరు తప్పకుండా ఇది ఏంటంటే ఎంతోమంది రకరకాలుగా ఫుడ్తో మీరు బ్లడ్ పెంచుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు. భోజన నియమాలు మారుస్తే మనకు బ్లడ్ పెరుగుతుందనే ఒక అపోహ ఉంటుంది రకరకాలుగా. కానీ ఈ లోహభస్మం ఒరిజినల్ స్వచ్ఛమైన తేనె, అంటే అడవులలో లభించే తేనె కనుక తీసుకొని దీని ఒక ప్రక్రియ ప్రకారం చేస్తే ఇది డెబ్బై సంవత్సరాలు నిల్వ ఉంటుందని అనేక గ్రంథాలలో పొందుపరిచినది. కాబట్టి మిత్రులారా, ఎవరైనా ఇది ఏంటంటే ఒక అనువంశిక వైద్యులకే సాధ్యం. ఇది మాకు ఏంటంటే పారంపర వైద్య మహాసంఘం ఉంది. దీంట్లో ఏంటంటే ఎవ్రీ మంత్ కొన్ని కొన్ని రకాలుగా అంటే డిసీజులకు డిస్కషన్ చేసుకొని దాన్ని ఏ విధంగా ముందుకోవాలని అనేక మంది గురువులు వాళ్ళు ఏంటంటే ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు జీవించి వాళ్ళు ఒక డెబ్బై సంవత్సరాలు వైద్యం చేసి వాళ్ళు అనుభవించి అనేక గ్రంథాల్లో పొందుపరిచిన విద్యని మాకు నేర్పిస్తే వాటిని మేము ముందు తరాలకు ఏంటంటే ఈ విధంగా ఇండిగ్రేడియంట్స్ ఈ విధంగా వాడుకోవాలన్న ఉద్దేశంతో మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఎవరైనా ఏదైనా జబ్బుతో బాధపడే వాళ్ళు ఉంటే దీన్ని హిమోకు లేహ్యం అంటారు. దీన్ని వాస్తవంగా ఏంటంటే అనేక గ్రంథాల్లో ఉంది. దీన్ని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తీసుకోగలిగితే అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఈ తలసేమియా జబ్బుతో కానీ లేకపోతే రక్తహీనతతో బాధపడే వాళ్ళంటే తప్పకుండా ఈ లోహభస్మ లేహ్యాన్ని తప్పక వాడండి. మీరు ఆయురారోగ్యాలతో జీవిస్తారని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.